యోనా గ్రంథ ధ్యానాలు అనుదిన ఆధ్యాత్మిక పాఠాలు అనే ఈ వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ందరినీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. లేఖన భాగాన్ని చదువుకుందాం. యోనా గ్రంథము మొదటి అధ్యాయము 12వ వచనం మీద మూడవ వర్తమానాన్ని వినబోతున్నాం. నన్ను బట్టియే ఈ గొప్ప తుపాను మీ మీదికి వచ్చినని నాకు తెలిసియున్నది. నన్ను ఎత్తి సముద్రములో పడవేయుడి, అప్పుడు సముద్రము మీ మీదికి రాకుండా నిమ్మళించునని అతడు వారితో చెప్పినను. ప్రార్థన చేద్దాం. జీవం కలిగిన దేవా, మీ నామానికి స్తోత్రాలు, వందనాలయ్యా. మేం తెలుసుకొనవలసిన వాటిని గురించి మీరు మాతో మాట్లాడుతూ ఉన్నందుకు స్తోత్రాలు. మమ్మల్ని బలపరుస్తూ ఉన్నందుకు స్తోత్రాలు. ఈరోజు నాయన మరిన్ని విషయాలు ధ్యానించబోతుండగా మీరు మాతో మాట్లాడుమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఈ గొప్ప తుపాను, ఈ గొప్ప ఉపద్రవం నన్ను బట్టే మీ మీదకు వచ్చిందని నాకు తెలిసింది అంటున్నాడు యోనా. అవును, తనలో ఉన్నటువంటి లోపాన్ని, తన ద్వారా జరిగినటువంటి నష్టాన్ని యోనా తెలుసుకున్నాడు. మనం కూడా ఈ లోకంలో జీవిస్తూ ఉండగా మన ద్వారా జరిగే నష్టాలను గురించి మనం తెలుసుకోవాలి. అంత మాత్రమే కాదు, మనం నేర్చుకున్నాం. ఈ వాక్యాన్ని ఆధారం చేసుకుంటూ క్రైస్తవులుగా మనం ఏం తెలుసుకోవాలో కూడా మరి వాక్య గ్రంథంలోంచి మనం నేర్చుకుంటూ ఉన్నాం. మొట్టమొదటిగా నిన్న వాక్య ధ్యానంలో మనం చూసాం, యెహోవాయే దేవుడని తెలుసుకోవాలి. రెండోదిగా యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోవాలి. మూడోదిగా మన ఆయుష్ అల్పమైనదని తెలుసుకోవాలి. నాలుగోదిగా మనం ఎంత సంపాదించినా అవన్నీ మనం విడిచిపెట్టి వెళ్ళాలి అని తెలుసుకోవాలి. ఐదోదిగా అన్నపానములు పుచ్చుకొనుట కంటే, కష్టార్జితాన్ని అనుభవిస్తూ సుఖంగా బ్రతకడం కంటే ఈ లోకంలో మేలుకరమైంది ఏదీ లేదని తెలుసుకోవాలి.
ఎన్ని శ్రేష్టమైన విషయాలు దేవుడు మనతో మాట్లాడాడు ప్రియులరా. అవును, ఈ లోకంలో మనం ఇవి తెలుసుకున్నప్పుడు శ్రేష్టమైన జీవితాన్ని మనం జీవిస్తాం. ఉత్తమమైన, ఉన్నతమైన, సంతోషకరమైన జీవితాన్ని మనం జీవిస్తాం. ఈ లోకంలో మనం జీవిస్తూ ఉండగా ఏం తెలుసుకోవాలో ఈరోజు 7 సంగతులు నేను మీకు తెలియజేస్తాను. మొట్టమొదటిగా ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం 12వ వచనం. కావున సంతోషముగా ఉండుట కంటెను తమ బ్రతుకును సుఖముగా వెళ్ళబుచ్చుట కంటెను శ్రేష్టమైనదేదియు నరులకు లేదని నేను తెలుసుకుంటుని. Praise the lord. సంతోషముగా ఉండాలండి, అదే శ్రేష్టమైనది. అది మనం తెలుసుకోవాలి. చాలామంది దుఃఖముతో, బాధతో, వేదనతో, దిగులుతో, విచారంతో, మనోవ్యాకులంతో ఉండిపోతున్నారు. అలా కాదు మనం బ్రతకవలసింది. మనం సంతోషంగా ఉండాలి. అయ్యా, నాకు కూడా సంతోషంగా ఉండాలనుంది, కానీ నా పరిస్థితులు నన్ను సంతోషంగా ఉండనివ్వడం లేదు అంటారు చాలామంది. అలా ఉన్నావా? దేవుని దగ్గరికి రా, ప్రార్థన చేయి, ఆయన నీకు సంతోషమిస్తాడు. ఈ లోకంలో మనం బ్రతుకుతూ ఉండగా సంతోషముగా ఉండుట కంటే శ్రేష్టమైంది మరేది కూడా లేదు. నువ్వు సంతోషంగా బ్రతుకుతున్నావా? ఈరోజు తెలుసుకో, సంతోషంగా బ్రతకడమే శ్రేష్టమైనదని క్రైస్తవులుగా మనందరం తెలుసుకోవాలి. అందుకే సంతోషంగా మనం బ్రతుకుదాం. ఎన్నైనా ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, ఎటువంటి పరిస్థితులైనా నీ జీవితంలో ఉండి ఉండొచ్చు, కానీ భయపడద్దు. ప్రార్థన చేయి, దేవుని దగ్గర కనిపెట్టు, దేవుడు తోడుగా ఉండి నడిపిస్తాడు. తర్వాత విషయం చూద్దాం. రెండో విషయం, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం. మీరు ఈలోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు. గమనించాలి, దేవుని చిత్తాన్ని మనం తెలుసుకోగలగాలి. దేవుని చిత్తమే ఉత్తమమైనది, ఉన్నతమైంది. నీ ఇష్టం కొన్నాళ్ళు నీకు సంతోషాన్ని కలుగజేస్తుంది. ఎవరో ఇష్టం మరికొన్నాళ్ళు నీకు సంతోషాన్ని కలుగజేస్తుంది. కానీ నీ జీవిత కాలమంతా కూడా ఆనందంగా జీవించాలంటే, నీ జీవితం ధన్యమవ్వాలంటే దేవుని చిత్తమేదో తెలుసుకోవాలి. అయ్యా, దేవుని చిత్తం నాకు ఎలా తెలుస్తుందండి? అందుకే వాక్యం చదవాలి, వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని ధ్యానించాలి. ఈ వాక్యంలో దేవుని చిత్తం ఉంది. క్రైస్తవులుగా దేవుని చిత్తాన్ని మనం తెలుసుకోవాలి. మూడోదిగా తిమోతికి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం.
అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. అపాయకరమైన కాలాలు వస్తాయని మనం తెలుసుకోవాలి. అప్పుడేం జరుగుతుంది? గర్వాంధులు ఉంటారంట. దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించేవారు ఉంటారు. స్వార్థంగా ప్రవర్తించేవారు ఉంటారు. తల్లిదండ్రులకు అవిధేయులు ఉంటారు. అనురాగ రహితులు ఉంటారు. ఇవన్నీ కూడా అపాయకరమైన కాలాల్లో వస్తాయి. మనం ఇప్పుడు ప్రస్తుతానికి అదే కాలంలో ఉన్నాం. అందుకే ఎవరిని నమ్మలేకపోతున్నాం. తల్లిదండ్రులకు అవిధేయులు, అనురాగ రహితులను మనం చూస్తున్నాం. పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారిని మనం చూస్తున్నాం. అటువంటి లక్షణాలు సుమారుగా 19 లక్షణాలు అక్కడ రాయబడ్డాయి. ఇవే అపాయకరమైన కాలముల్లోని మనుషుల యొక్క లక్షణాలు. మీరు చూస్తున్నారు కదా, మనుషులు ఇలా లేరా? ఇలాగే ఉన్నారు కదా, నమ్మదగిన వారిగా లేరు కదా. అవును, ఇది అంత్యదినాలు. అందుకే అపాయకరమైన కాలముల్లోని మనుషులు ఇలాగే ఉంటారు. అది మనం తెలుసుకుని మనం దేవుని యందు భయభక్తులు కలిగి అలా మనం ఉండకుండా మనం మంచివారిగా, నీతిమంతులుగా, యథార్థవంతులుగా ఈ లోకంలో జీవించాలి. Praise the lord. నాలుగో విషయం చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకిక ఆత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాము. అసలు ముందు మనం తెలుసుకోవలసిన విషయం ఏంటంటేనండి, అసలు దేవుని వలన నాకేం వస్తుంది? దేవుడు మనకేం దయచేయడా? మన దేవుడు దయచేసే దేవుడు. ఏం దయచేస్తాడు మనకి? విశ్రాంతిని దయచేస్తాడు, సమాధానం దయచేస్తాడు, అధికారం దయచేస్తాడు, రక్షణ దయచేస్తాడు, విజయం దయచేస్తాడు, సమస్తాన్ని దయచేస్తాడు ఆయన మనకి. Praise the lord. ఇవన్నీ మన దేవుడు మనకు దయచేసే దేవుడు. అందుకే వాటిని మనం తెలుసుకుంటే వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకోకుండా దేవుని పాదాలు పట్టుకుంటూ దేవా నాకు దయచేయవా అని అడుగుతూ దేవుని దగ్గర నుంచి అనేకమైనవి పొందుకున్న వారిగా ఉంటాం. అలాగున మనం తెలుసుకుంటూ దేవుని దగ్గర నుంచి శ్రేష్టమైన వాటిని పొందుకుందుముగాక. ఆమేన్. తరువాత విషయం, యోహాన్ రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం, ఆఖరి మాటలు. ఇందువలన మనము సత్యస్వరూపమైన ఆత్మ ఏదో, భ్రమపరుచు ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాం. క్రైస్తవ్యంలో ఎంత గందరగోళం అండి. ఏది దేవుని ఆత్మో, ఏది భ్రమపరుచు ఆత్మో, ఏది పరిశుద్ధాత్మో, ఏది దెయ్యపాత్మో తెలుసుకోలేకపోతున్నాం. కానీ క్రైస్తవులుగా మనం తెలుసుకోవాలి. అదే దేవుని వాక్యం చెప్తుంది.
ఎలా తెలుసుకోగలమండి? యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం, యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు. దీన్ని బట్టి ఏ దేవుని ఆత్మను మీరు ఎరుగుదురు. కాబట్టి ఏ ఆత్మ దైవ సంబంధమైందో, ఏ ఆత్మ భ్రమపరుచు ఆత్మ క్రైస్తవులుగా మనం తెలుసుకోవాలి. దీని విషయంలో ప్రార్థనా జ్ఞానం, వాక్య సంబంధమైన జ్ఞానం మనకు ఉండాలి. కాబట్టి మనం ప్రార్థన చేస్తూ, వాక్యం చదువుతూ, భ్రమపరుచు ఆత్మను గుర్తిస్తూ, దేవుని ఆత్మను తెలుసుకుంటూ ముందుకు సాగాలి. తరువాత విషయం, గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 7వ వచనం, కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని మీరు తెలుసుకొనుడి. గమనించాలి, యూదులు మాత్రమే అబ్రహాము కుమారులని అనేక మంది అనుకుంటూ ఉంటారు. యూదులు మాత్రమే దేవుని కుమారులని అనేక మంది అనుకుంటూ ఉంటారు. సున్నతి చేయించుకున్న వాళ్ళు మాత్రమే అబ్రహాము సంతానం అనుకుంటున్నారు. కానీ వారు కాదు, విశ్వాస సంబంధులే. ఎవరిలో అయితే విశ్వాసముందో వారు అబ్రహాము కుమారులు. జక్కయ్య విశ్వాసము కలిగి శ్రేష్టమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు యేసుప్రభువారు చెప్పిన మాట, ఇతడును అబ్రహాము కుమారుడే. కాబట్టి మనలో విశ్వాసం ఉంటే మనం అబ్రహాము కుమారులమవుతాం, అబ్రహాము రొమ్మును ఆనుకుంటాం, అనగా పరదైసు తదుపరి పరలోకాన్ని మనందరం పొందుకుంటాం. కాబట్టి మనం విశ్వాస సంబంధులమైతే అబ్రహాము కుమారులమని తెలుసుకోవాలి. ఆఖరి మాట, యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 18వ వచనం, చిన్న పిల్లలారా, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చునని వింటిరి గదా. ఇప్పుడును అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు. ఇది కడవరి గడియ అని దీని చేత తెలుసుకొనుచున్నాము. క్రీస్తు విరోధులు నానాటికి పెరిగిపోతూ ఉన్నారు. క్రైస్తవ్యంలో, క్రైస్తవ్యానికి బయట క్రీస్తుకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నవారు, క్రీస్తును దేవుడు కాదు అనేవారు, క్రీస్తును దేవునిగా ఒప్పుకున్నవారు క్రీస్తు విరోధులుగా బయలుదేరుతూ క్రైస్తవ్యాన్ని పాడు చేస్తున్నారు, ప్రపంచాన్ని పాడు చేస్తున్నారు. ఇది కడవరి గడియ. ఎప్పుడైతే క్రీస్తు విరోధులు ఎంటర్ అయ్యారో ఇది కడవరి గడియ అని మనం తెలుసుకోవాలి. కాబట్టి మనం ఉన్న ఈ కాలంలోనే క్రీస్తు విరోధులు చాలామంది వచ్చారు. ఇది కడవరి గడియ అని మనం తెలుసుకున్నామా? తెలుసుకోవాలి. ఇదే కడవరి గడియ. కాబట్టి మరింత మెలకువ కలిగి, భక్తి కలిగి, భయము కలిగి, పరిశుద్ధత కలిగి, ప్రార్థన కలిగి మనం ముందుకు సాగాలి. ప్రియులరా, ఇప్పటి వరకు 7 విషయాలు మనం చూసాం. సంతోషముగా ఉండుటే శ్రేష్టమైనదని మనం తెలుసుకోవాలి. దేవుని చిత్తమేదో అది మనం తెలుసుకోవాలి. అపాయకరమైన కాలములు వస్తాయని మనం తెలుసుకోవాలి.
దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని మనం తెలుసుకోవాలి. సత్యస్వరూపమైన ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో మనం తెలుసుకోవాలి. విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని తెలుసుకోవాలి. క్రీస్తు విరోధులు వచ్చిన ఈ కాలము కడవరి గడి అని మనం తెలుసుకోవాలి. ప్రియులారా, యోనా తెలుసుకున్నాడు ఏమని? ఈ గొప్ప తుఫాను, ఈ ఉపద్రవం నా వల్లే వచ్చింది, నన్ను బట్టే వచ్చింది అని తెలుసుకున్నాడు. మనం కూడా మన ద్వారా కలిగే నష్టం, మన ద్వారా కలిగేటటువంటి శాపాలు తెలుసుకోవాలి. అంత మాత్రమే కాదు, క్రీస్తు ద్వారా, క్రైస్తవ్యం ద్వారా మనకు కలిగేటటువంటి ఆ సంగతులన్నీ తెలుసుకోవాలి. నిన్న ఈరోజు కలిపి 12 విషయాలు మనం ధ్యానం చేసాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయండి బైబిల్లో. చూడండి, చదవండి, తెలుసుకోండి. తెలుసుకుంటే కనీసం ధైర్యం కలిగి, విశ్వాసం కలిగి, పరిశుద్ధత కలిగి మనం ముందుకు సాగగలం. తెలుసుకోలేదనుకోండి, అలాగే నీరు గారిపోయి లోకాన్ని చూసి, పరిస్థితులను చూసి, ప్రార్థన చేయకుండా నీరసపడిపోయి, బలహీనపడిపోయి నరకం వైపు మనం ప్రయాణిస్తాం. అందుకే తెలుసుకుంటే ధైర్యం వస్తుంది, పరిశుద్ధత కలిగి మనం ముందుకు సాగగలం. దేవుడు అట్టివారిగా మనల్ని నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీ వలన మాకు దయచేయబడే ప్రతి ఒక్కటి మిమ్మల్ని నమ్ముకుంట ద్వారా మేమేమేం కలిగి ఉంటామో అవన్నీ తెలుసుకోగలిగే ధన్యత మా అందరికీ దయచేయండి. మీ కృపలో మమ్మల్ని అందరినీ నిలవబెట్టండి. ఆత్మ సంబంధమైన వారిగా తయారు చేయండి. మీ కొరకు నిలవబెట్టుమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఈ దినమంతా ప్రభు మీ అందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.